దేవుని తిమోతి ఆరో అధ్యాయం. దేవుని పేరు, ఆయన ఉపదేశం దూషణ దూషణ పాలు కాకుండా బానిసత్వం అనే కాడి కింద ఉన్నవారంతా తమ యజమానులు పూర్తి మర్యాదకు తగినవారని ఎంచాలి. విశ్వాసులైన యజమానుల కింద ఉన్న బానిసలు వారు సోదరులని చెప్పి వారిని చిన్నచూపు చూడకూడదు. దానికి బదులు తమ సేవ వల్ల ప్రయోజనం పొందేవారు విశ్వాసులని, ప్రియమైన వారని సేవ చేయాలి. ఈ సంగతులు ఉపదేశిస్తూ వారిని ప్రోత్సాహపరచు. ఎవరైనా సరే క్షేమకరమైన మాటలు, మన ప్రభువైన యేసుక్రీస్తు మాటలు, దైవభక్తికి అనుగుణమైన ఉపదేశం అంగీకరించకుండా వేరే ఉపదేశం ఇస్తారనుకో, అలాంటి వాడు ఏమీ తెలియని గర్విష్టి. ఆ వ్యక్తికి తర్కాలతో, వితండవాదాలతో వెర్రి పట్టింపు ఉంది. వీటి వల్ల అసూయ, కలహం, దూషణలు, చెడ్డ అపోహలు కలుగుతాయి. భ్రష్ట మనసు కలిగి సత్యం కోల్పోయిన మనుషుల వ్యర్థమైన జగడాలు ఇవి. ఇలాంటి వారు దైవభక్తి వల్ల తమకు ఆర్థిక లాభం చేకూరుతుందని తలస్తారు. వీరి దగ్గర నుంచి వేరై ఉండు. ఉన్నదాని గురించి తృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభమే. ఎందుకంటే మనం లోకంలోకి దేనిని తీసుకురాలేదు, లోకం నుంచి దేనిని తీసుకుపోలేమనేది స్పష్టమే. అందుచేత మనకు అన్నవస్త్రాలు ఉంటే వాటితోనే తృప్తి పడతాం. ధనవంతులు కావడానికి ఆశించేవారు విషమ పరీక్షలో, ఉరిలో, హానికరమైన అనేక వెర్రి కోరికలలో చిక్కుపడతారు. అలాంటి కోరికలు మనుషులను విధ్వంసంలో, వినాశంలో ముంచివేస్తాయి. ఎందుకంటే డబ్బు మీద వ్యామోహం అన్ని రకాల కీడులకు మూలం. కొందరు డబ్బు చేజిక్కించుకుందామని విశ్వాస సత్యాల నుంచి తొలగిపోయి అనేక అగచాట్లతో తమను తామే గుచ్చుకున్నారు. దేవుని మనిషి నీవైతే ఆ కోరికల నుంచి పారిపో. నీతి న్యాయాలను, దైవభక్తిని, నమ్మకాన్ని, దైవిక ప్రేమను, ఓర్పును, సాత్వికాన్ని అనుసరించు. విశ్వాసాన్ని గురించిన మంచి పోరాటం పోరాడుతూ ఉండు. శాశ్వత జీవాన్ని చేపట్టు. నీకు పిలుపు అందినది దానికే. అనేక సాక్షుల సముఖంలో ఆ మంచి సంగతి ఒప్పుకున్నావు. సమస్తానికి జీవం పోసే దేవుని సమక్షంలో, పొంతి పిలాతు ఎదుట మంచి సాక్ష్యం చెప్పిన క్రీస్తు యేసు సమక్షంలో నీకు ఈ ఆదేశం ఇస్తున్నాను. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షం అయ్యే వరకు ఈ ఆజ్ఞను నిష్కలంకంగా, అనింద్యంగా పాటించు. ఏకైక దివ్య పరిపాలకుడైన వాడు సరైన సమయంలో ఆ ప్రత్యక్షం జరిగిస్తాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఎవరూ సమీపించలేనంతటి వెలుగులో నివసించే అమర్త్యుడు. ఆయన మాత్రమే. ఆయనను ఏ మనిషి చూడలేదు, చూడలేరు. ఆయనకు ఘనత, శాశ్వత ప్రభావం ఉంటాయి గాక. తదాస్తు. ఇహలోకంలో ధనం ఉన్న గర్విష్ఠ ఉన్నవారు గర్విష్ఠులు కాకుండా, అనిశ్చయమైన ధనం మీద నమ్మకం పెట్టుకోకుండా జీవంగల దేవుని మీదే నమ్మకం ఉంచాలని వారిని ఆదేశించు. సంతోషంతో అనుభవించడానికి ఆయన అన్ని సమృద్ధిగా దయచేసేవాడు. వారు మేలు చేస్తూ ఉండాలి. మంచి పనులు చేయడంలో ఆధ్యాత్మిక ధనం గలవారై, ఔదార్యంతో ఇతరులకు ఇచ్చే మనసు గలవారై, తమకున్న దానిలో కొంత పంచిపెట్టడానికి సిద్ధంగా ఉండి వచ్చే యుగం కోసం మంచి పునాదికి చెందిన దాన్ని సమకూర్చుకుంటూ ఉంటారు ఉండాలి.
వారు శాశ్వత జీవాన్ని చేపట్టాలన్నమాట. ఓ తిమోతి, నీకు అప్పగించబడ్డ దానిని కాపాడుకో. అపవిత్రమైన, వ్యర్థమైన వదరుబోతుతనానికి, జ్ఞానం అని తప్పుడు పేరు పొందిన దాని వ్యతిరేక వివాదాలకు దూరంగా ఉండు. ఆ జ్ఞానం తమకు ఉందంటూ కొందరు విశ్వాస సత్యాల నుంచి వైదొలిగారు. నీ కృప నీకు తోడై ఉంటుంది గాక. తథాస్తు.